హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణ శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతి శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఏ ఇదే సింబాలజిక్ సింబాలజీ మాస్టర్ కంటిన్యూ చేస్తున్నారు. వేదముల్లోనూ మహాభారతములోనూ అనేక రకములైన సర్పములను గురించిన అన్ని కథలు వివిధ సౌర కుటుంబ సమూహాలు ఏర్పడటంలో వివిధ దశలను ఒక మార్మిక భాషలో వర్ణిస్తాయి. అది మహాభారతంలో కానీ అనేక రకాలైన పురాణాల్లో కానీ ఏవైతే ఈ చాలా కథలు ఏవైతే ఉన్నాయో, ఏ కథలు సర్పాల గురించినటువంటి కథలు ఏవైతే ఉన్నాయో అవేంటంటే వివిధ సౌర కుటుంబ సమూహాలు ఏర్పడటంలో అనేక సౌర కుటుంబాల తాలూకు సమూహాలు, అంటే మన సౌర కుటుంబం అంతా ఒకటి, ఇలాంటి అనేక సౌర కుటుంబాలని కలిపి ఒక సమూహం అంటారు. అవి ఏర్పడడంలో వివిధ దశలను ఒక మార్మిక భాషలో వర్ణిస్తాయి. అంటే అనేక సౌర కుటుంబాల సమూహాలు అవి ఒకదాని తర్వాత ఒకటి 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 అలా ఏర్పడుతూ ఉంటాయి కదా. ఆ ఏర్పాటయ్యే విధానాన్ని ఇవి ఒక సాంకేతికంగా ఇవి వివరిస్తాయి సుమా అని చెప్తున్నారు. ఏది? ఈ సర్పాల గురించినటువంటి కథలు. ఈ భౌతిక అస్తిత్వము అంటే ఎగ్జిస్టెన్స్ ఏదైతే ఉన్నదో, ఈ ఎగ్జిస్టెన్స్ ఈ ఫిజికల్ ఎగ్జిస్టెన్స్కి అతీతంగా ఉన్నటువంటి బ్రహ్మాండ జ్యోతి నుండి వెలువడుతున్న తమస్సు, అంటే బ్రహ్మాండం అనేటటువంటి జ్యోతిని వెలు నుంచి వెలువడి నుంచి పుడుతున్నటువంటి తమస్సు అంటే డార్క్నెస్, అందునుండి ప్రకాశిస్తున్న ఏడు రంగుల్లో ఒక రంగు భృగువు. భృగువు అంటే అర్థం ఏంటంటే ఈ బ్రహ్మాండ జ్యోతిని నుంచి వెలువడుతున్న ఈ డార్క్నెస్లో నుంచి, అంటే అంటే డీప్ అంటారు దాన్ని, ఆ డార్క్నెస్లో నుంచి పుడుతున్నటువంటి వెలుగు ఏదైతే ఉందో ఆ వెలుగులోంచి వస్తున్నటువంటి ఏడు రంగులు ఏవైతే ఉన్నాయో అందులోంచి ఒక రంగు ఒక రంగు భృగువు సుమ అని చెప్పారు. భృగువంశీయులకు సర్పజాతులకు మధ్యన ఉన్న సంబంధము, చివరగా సర్పయాగమును గురించిన వృత్తాంతము బ్రహ్మాండం యొక్క విజ్ఞానమును తెరవగల అతి ముఖ్యమైన తాళపు చెవిగా ఏర్పడుతుంది. ఈ భృగువంశీయులకి ఇదే మహాభారతంలో ఉండే కథ గురించి చెప్తున్నారు మాస్టర్ గారు. ఆ కథ అంతా అప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మహాభారతం చదువుకుంటే ఆ కథ మీకు తెలుస్తుంది. అదంతా చెప్ ఇవన్నీ ఈ కథలన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే మన spiritual astrology మనం దూరంగా వెళ్ళిపోతాం. సో ఈ భృగువంశీయులకి ఈ సర్పజాతులకి మధ్య ఉన్న సంబంధం కానీ, సర్పయాగాన్ని నిర్వర్తించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండం యొక్క విజ్ఞానమును తెలియ తెరవడానికి అతి ముఖ్యమైన తాళపు చెవిగా ఏర్పడుతుంది. బ్రహ్మాండం అనేటటువంటి మొత్తం విశ్వం అంతటినీ ఒక పెద్ద జ్ఞాన భాండాగారంగా అనుకుంటే, దానికి ఒక తాళం ఉందనుకుంటే, ఆ తాళాన్ని తీయగల ఒక తాళపు చెవి అంటాం కదా, కీ అంటాం కదా, ఆ కథలో ఉంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. వేదమునకు వేదములకు మహాభారతమునకు ప్రారంభములోను అంతములోను శునకముల గురించిన కథ మనము డాగ్ స్టార్ అని పిలిచే గొప్ప సూర్యుని గురించిన రహస్యాలు వెల్లడి చేస్తుంది. అంటే మహాభారతం తాలూకు బిగినింగ్లోను అంతంలోనూ కూడా ఒక కుక్క అనేది మనకి కనిపిస్తుంది. దాని కథ అంతా కూడా మనకి డాగ్ స్టార్ అంటే దీన్ని ఇంగ్లీష్లో సిరియస్ అని అంటారు. సిరియస్ సిరియస్నే డాగ్ స్టార్ అని పిలుస్తారు. అది ఒక పెద్ద సూర్యుడు అనమాట. దాని రహస్యాలు తెలియజేస్తుంది సుమా అని చెప్తారు. ఆ సిరియస్ ఇంగ్లీష్లో అంటారు, దాన్ని డాగ్ స్టార్ అని కూడా అంటారు. దాన్నే అక్కడి నుంచి దత్తాత్రేయ మండలం అని కూడా అంటారు ఆ సూర్యమండలాన్ని. ఆ ఆ నక్ష ఆ నక్షత్రం లేదా ఆ సూర్యుడిలో నుంచే దత్తాత్రేయుడు అనేటటువంటి ఒక అవతారం అనేది భూమి మీదకి వచ్చింది సుమా అని చెప్తారు. అందుకే దత్త సాంప్రదాయంలో దత్తాత్రేయుడికి చుట్టుపక్కల ఒక నాలుగు కుక్కలు ఉన్నట్టుగా మనకి సింబాలిక్గా ప్రజెంట్ చేస్తారు. ఎందుకు అన్నట్లయితే దత్తాత్రేయుడు ఆ డాగ్ స్టార్, ఆ సిరియస్, అక్కడి నుంచి ఆయన దిగి వచ్చిన వెలుగు కాబట్టి ఆయన చుట్టూరా ఎప్పుడు కుక్కలు ఉంటాయి సుమా అనేటటువంటి సింబాలిక్గా చెప్తారు. తన పరశువుతో క్షత్రియరాజులను సంహరించిన భృగువంశీయుడైన పరశురాముని వృత్తాంతము. పరశురాముడు కూడా భృగువంశీయుడే. ఆయన ఏం చేశాడంటే ఇరవై ఒక్కసార్లు దండయాత్రలు చేసి భూగోళం మీద ఉన్నటువంటి రాజులందరినీ కూడా ఆయన తాలూకు పరశువుతో ఆయన సంహారం చేస్తాడు. ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు దశరథ మహారాజు లాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో కొంతమంది దాగుని మిగిలిపోయినటువంటి వాళ్ళే. తర్వాత అక్కడి నుంచి మళ్ళా ఆ సూర్యవంశము రాజుల వంశం అనేది అవుతుంది. కానీ ఇరవై ఒక్కసారి దండయాత్రలు చేసి పరశురాముడు తన పరశువుతో రాజులందరినీ కూడా సంహారం చేస్తాడు. ఆయన భృగువంశీయుడు. ఈ క్షత్రియ రాజులను తన పరశువుతో క్షత్రియ రాజులను సంహరించిన భృగువంశీయుడైన పరశురాముడు వృత్తాంతము ఏడు ఇంటూ మూడు ఇరవై ఇరవై ఒకటి అనే సూత్రం మీదనే సౌర కుటుంబముగా వ్యక్త సౌర కుటుంబములుగా వ్యక్తమవుతున్న విశ్వప్రజ్ఞల యొక్క మౌలిక ధర్మమును ఆవర్తనమును కలిగి ఉన్న సిద్ధాంతము అనగా ఏడు ఇంటూ మూడు ఇరవై ఒకటి అనే ఆధారమును మనకు అందిస్తుంది. ఈ ఇరవై ఒక్క సార్లు ఎందుకు దండయాత్ర చేశాడు అన్నట్లయితే seven into three is equal twenty one త్రిసప్త సమిత కృత అంటాం కదా మనం. మన యజ్ఞంలో కూడా మనం ప్రతివారం చేసే యజ్ఞంలో కూడా మనం ఇరవై ఒక్క సమితులు మనం పెట్టుకుని ఇరవై ఒక్క సమితులతోనే మనం యజ్ఞం చేస్తాము, ఒక ట్రయాంగిల్గా పేర్చుకుని. అది మాస్టర్ గారు ఏర్పాటు చేసినట్టు ఒక సింబాలిక్ ఫార్మేషన్ అది. దానికి ఈ పరశురాముడు ఇరవై ఒక్కసార్లు సంహారం చేసిన దానికి ఒక సింబాలిక్ మీనింగ్ ఉంది సుమా అని కూడా మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఇవన్నీ కూడా మాస్టర్ గారు మళ్ళీ మళ్ళీ అక్కడక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎందుకన్నా డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇక్కడ ఇది ఇక్కడ ఏం చెప్తున్నారు మాస్టర్ అంటే, ఇక్కడ మన సాంప్రదాయ మరి ఆధ్యాత్మిక జ్యోతిష ఆలోచన విధానానికి మధ్యన ఉన్న గృహధర్మములను గురించిన కొన్ని భేదాభిప్రాయాలను సమన్వయం చేసుకోవాలి. సాంప్రదాయ జ్యోతిష శాస్త్రంలో ఏం ఉండవండి. గ్రహాలు, వాటి లక్షణాలు, వాటి కారకత్వాలు, భావాలు, భావాధిపతులు, రాసులు, నక్షత్రాలు, గ్రహాలు, ఈ వాటి సంబంధాలు, దశలు, అంతర్దశలు, ఇవన్నీ ఉంటాయి. ఆ సంప్రదాయ జ్యోతిష శాస్త్రజ్ఞునికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి spiritual astrology, ఆధ్యాత్మిక జ్యోతిషం చూసారా, ఆ ఆలోచన అనేదే వాళ్ళకి అసలు రాదు. ఎందుకు? ఆ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ట్రైన్ కాలేదు. జ్యోతిషం అంటే కేవలం అంటే వేదాంగ జ్యోతిషం, వేదంలో కూడా జ్యోతిషం ఉన్నది, పురాణాల్లో కూడా జ్యోతిష్యం ఉన్నది. గట్టిగా మాట్లాడితే ఇప్పుడు క్రైస్తవులకి జ్యోతిష్యం మీద నమ్మకం ఉండదు వాళ్ళకి. కానీ బైబిల్లో చాలా చోట్ల గ్రహాల గురించినటువంటి ఎస్ట్రాలజికల్ రిఫరెన్సెస్ ఉంటాయి. ఆ రిఫరెన్సెస్ ఎలా ఎలా ఎందుకు వాళ్ళకి అక్కడ రిఫరెన్సెస్ కంటికి కనిపించవు అంటే, మనకి భృగు భృగుల గురించి చెప్పారు మాస్టర్ గారు, ఇక్కడ కూర్మావతారం గురించి చెప్పారు, సర్పాల గురించి చెప్పారు, ఇక్కడ క్షీరసాగర మదనం గురించి చెప్పారు. ఈ కథలన్నీ మనం చదువుకున్నవే కదా. ఆ కథలు మనం మహాభారతంలో చదువుకుంటున్నప్పుడు ఆ ధ్రువుడి కథ చదువుకున్నాం మనం. ఈ కథలు చదువుకునేటప్పుడు దాని వెనక ఉండే అంతరార్థాలు మనకి స్ఫురించినయా? ఈ spiritual astrology అనే సబ్జెక్టులోకి రాకముందు మన గురించి మనం మాట్లాడుకున్నా కూడా ఈ సబ్జెక్టులోకి రాకముందు అందులో వెనకంటే అంతరార్థాలు మనకేం స్ఫురించలేదు కదా. అది తప్పు కాదు అది. అంటే మనం ఏ విధానంలో, ఏ సాంప్రదాయంలో, ఏ గురువు తాలూకు మార్గంలో ఎవరి దగ్గర మనం శిక్షణ తీసుకున్నామో ఆ గురువు తాలూకు సాంప్రదాయంలో వారికి ఏమొచ్చో అదే మనకు వాళ్ళు బోధించగలరు. కానీ తెలియని విషయాలు వాళ్ళు మనకు బోధించలేరు కదా. మన క్లాసులు మారినట్టే మనం ఏ ఏ తరగతిలో అంటే ఆ తరగతి సిలబస్సే మనకు చెప్తారు. ఆ పై తరగతి సిలబస్ మనకు చెప్పరు కదా. అట్లాగనమాట చెప్తున్నారు మాస్టర్ గారు. సాంప్రదాయమైన జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో దీని తాలూకు ప్రస్తావన రాదు సుమా, దానికి తేడా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. సాంప్రదాయబద్ధుడు సనాతనుడు అయిన వేద పండితుడు వైదిక జ్యోతిష్యం అనే ఒక శాస్త్రం ఉంది అనే విషయం నిరాకరిస్తాడు. ఇదంతా ఎంత ఏం లేదండి, సింబాలిజం లేదు, ఏం లేదండి, వేద మంత్రాలు ఉన్నాయి, అందులో ఋషులు కొన్నిట్లు కీర్తించారు, అవతారాలు ఉన్నాయి, అవతారాలు మనం కీర్తించాలి తప్పిస్తే కూర్మం అంటే అదొక నక్షత్ర మండలం అని, బలూకం అంటే అదొక నక్షత్ర మండలం అని, సింహరాశి నక్షత్ర మండలం అని లేవండి అక్కడ, ఇదంతా వీళ్ళు ఏదో చెప్తున్నారండి అని అనేవాళ్ళని అవకాశం ఉంటుంది, అంటారు కూడా. అది వాళ్ళ తప్పు కాదు, ఆ బ్యాక్గ్రౌండ్లోకి వాళ్ళు వెళ్ళలేదు సుమా అని చెప్తున్నారు మాస్టర్. తప్పు అని చెప్పట్లే, ఆ బ్యాక్గ్రౌండ్లోకి వాళ్ళు వెళ్ళలేదు సుమా అని చెప్తున్నారు, వాళ్ళు నిరాకరిస్తారు సుమా అని చెప్తున్నారు.
వేదాధ్యయనం చేస్తూ తన గురువుల పాదాల చెంత శిక్షణ పొంది తనలోని జ్ఞానేంద్రియాలని గురించిన అంతర్దృష్టి గల సాధనకి మాత్రము వేద, బ్రాహ్మణ, ఇతిహాస, పురాణ శాస్త్రాల్లో జ్ఞాన విద్య యొక్క జ్యోతిష శాస్త్రం ఎలా ఇమిడి ఉందో తెలుసు. అది తన గురువు పాదాల చెంత శిక్షణ పొంది, ఎలాంటి గురువు? ఈ బ్యాక్గ్రౌండ్ తెలిసినటువంటి గురువు దగ్గర శిక్షణ పొంది అని. ఇలాంటి గురువులు భూమి మీద ఎంతమంది ఉంటారు? లక్షల మందిలో ఒక ఆయన ఉంటే చాలా గొప్ప. ఇప్పుడు మాస్టర్ గారి గురించి మీరు ఒకసారి ఒకసారి ఊహించండి. ఒకసారి Djwal Khul మహర్షి గురించి ఒక్కసారి మీరు మనసులోకి ఆయన తెచ్చుకోండి. ఆయన ఎవరి ద్వారా రాశారో ఈ పుస్తకాల్ని ఒకసారి Alice A Bailey ఒకసారి మనసులో తెచ్చుకోండి. అసలు ఈ అంతరార్థాల్ని, ఈ పరమ గురువుల్ని, వాళ్ళ మార్గాన్ని, ఈ శాస్త్రాల్లోని పురాణాల్లో ఉన్న అంతరార్థాలని వాటిని కూడా, ఇది భారతీయమైనటువంటి వాటిలో ఉన్న అంతరార్థాలు కూడా బయటికి పట్టుకొచ్చి ఆ సింబాలిజం అనేటటువంటి కాన్సెప్ట్ని బయటికి పట్టుకొచ్చినటువంటి బ్లావట్స్కీని, ఆమెని ఆ రకంగా తయారు చేసినటువంటి మరో దేబాబి మహర్షి, Djwal Khul మహర్షిని గుర్తు చేసుకోండి. దానికన్నా ముందు సంస్కృత పదాలకి వాటికి మామూలుగా అర్థాలు, ప్రతిపదార్థాలు, తాత్పర్యం కాకుండా నిరుక్తం నిరు నిరుక్తం అనేటటువంటి ఒక విధానం ద్వారా వాటి అంతరార్థాల్లోకి వెళ్ళేటటువంటి ఒక ప్రక్రియని అందించిన ఋషుల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మొత్తం అంతటినీ కూడా ఆపోషణ బట్టి ఈ మొత్తం అంత ఇంతమందిని కూడా తెలుసుకుని, ఇన్ని కూడా చదువుకుని, అన్నిటిని కూడా కలిపి మన స్థాయిలోకి తీసుకొచ్చి మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పడం కోసం ప్రయత్నం చేసినటువంటి మాస్టర్ గారిని ఒకసారి ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటే మాస్టర్ గారి తాలూకు విశ్వరూపం మీకు కనిపిస్తుంది. ఇది ధ్యానం అంటే ఇదండి. కళ్ళు మూసుకుని ఒక వెలుగుని ధ్యానం చేయడం, ఇది ఒక లోటస్ని ధ్యానం చేయటం, ఒక చక్రాన్ని ధ్యానం చేయడం కాదు. విరాట్ ధ్యానం అంటే అర్థం ఏంటంటే, ఈ చెప్పిన బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ తాలూకు స్మరణ ఉందే, ఆ స్మరణే ఒక ధ్యానం. అదే చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఒక గురువు పాదాల చేత శిక్షణ పొంది తనలోని జ్ఞానేంద్రియాలను గురించిన అంతర్దృష్టి గల సాధకుని మాత్రం, కర్మేంద్రియాలు కాదు, కర్మేంద్రియాలు మనకు తెలుసు, చెవులు, చేతులు, కాళ్ళు, ముక్కు, చెవి, కన్ను, కర్మేంద్రియాలు. ఇది కాకుండా జ్ఞానేంద్రియాల గురించిన అంతర్దృష్టి గల సాధకుని మాత్రం, జ్ఞానేంద్రియాల గురించి అంతర్దృష్టి అంటే కళ్ళు మూసుకుని కర్మేంద్రియాలు వెనక ఉన్న జ్ఞానం వినటం అంటే ఏంటి, చూడటం అంటే ఏంటి, అర్థం చేసుకోవటం అంటే ఏంటి, గ్రహించటం అంటే ఏంటి, అంతఃస్ఫురణ అంటే ఏంటి, మేధస్సు అంటే ఏంటి, అది లోపలికి వెళ్ళటం అంటే చేసుకుని జ్ఞానేంద్రియ జ్ఞానం గురించి అంతర్దృష్టి గల సాధకుడికి మాత్రం వేద బ్రాహ్మణ ఇతిహాస పురాణాది శాస్త్రాల్లో జ్ఞాన విద్య యొక్క జ్యోతిష శాస్త్రం ఎలా ఉందో తెలుస్తుంది. అంతర్దృష్టి అంతర్జ్ఞానం గల వంటి వాడికి మాత్రమే వేదాల్లో కానీ బ్రాహ్మణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ ఉండే జ్ఞాన విద్య ఏదైతే ఉందో అందులో ఉండే జ్యోతిష్ శాస్త్రం అనేటటువంటిది ఎట్లా ఇమిడి ఉందో తెలుస్తుంది. చాలా ముఖ్యమైన సిద్ధాంతపరమైన విషయాలు ఈ రెండింటికి భేదం ఉంది. సాంప్రదాయమైన జ్యోతిష్యానికి ఆధ్యాత్మిక జ్యోతిష్యానికి కూడా సిద్ధాంతపరమైన విషయాలు కూడా తేడా ఉంది సుమా అని చెప్తున్నారు. అయినా కానీ మన సంప్రదాయ జ్యోతిష శాఖను దాని అస్థిపంజరమైన ఖగోళ శాస్త్రమును తోసి పుచ్చకూడదు. అయినప్పుడు కూడా సంప్రదాయమైన జ్యోతిష శాస్త్రాన్ని కానీ దానికి అస్థిపంజరం లాంటి ఖగోళ శాస్త్రాన్ని అస్ట్రానమీని కానీ పక్కన పెట్టకూడదు సుమా అని చెప్తున్నారు. దానికి భౌతిక కక్షలో నివసిస్తున్న మానవుని శరీరము అస్థిపంజరంలాగా సగటు మానవుడు ఏది కోరుకుంటాడో వాటిని అది కలిగి ఉంటుంది. దానిలోని అంతర్జ్ఞానాన్ని మాత్రం మన మనిషి ఆ జ్ఞానాన్ని కావాలని కోరుకునే వరకు మరుగున పరిచి ఉంటుంది. ఇలాంటి జ్ఞానం ఒకటి ఉందని తెలుసుకుని దాన్ని తెలుసుకుందాం అనేటటువంటి ఒక కోరిక, ఒక సంకల్పం ఈ సాధకుడికి మనిషికి కలిగేంత వరకు కూడా అది మరుగున పడే ఉంటుంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. మన అదృష్టం ఏంటంటే ఆ మరుగున పడి ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని తెలుసుకుందాం అనేటటువంటి ఒక సంకల్పం, ఒక కోరిక, ఒక ఉత్సాహం అనేటటువంటిది, ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలనేటువంటి భావన అనేది మనకి కలిగి ఉండకపోయినట్లయితే ఈ క్లాసులు లేవు, మనకి రికార్డింగ్స్ లేవు. కాబట్టి మనం తెలుసుకుందాం అనేటటువంటి ఒక మార్గంలో ముందుకు వెళ్తున్నాం కాబట్టి మనకి తప్పనిసరిగా మాస్టర్ గారి తాలూకు భావన, ఆయన తాలూకు స్మరణ మనకి తప్పనిసరిగా ఒక రక్షలాగా, అనుగ్రహంలాగా మనతో నడుస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.